పొలానికి ఎరువు వేయడానికి అయితే 50 కిలోల బస్తా తీసుకుని నేను పొలం దగ్గరికి వచ్చేసాను. అక్కడ కనిపిస్తున్న తాటి చెట్ల దగ్గర నుంచి అయితే గినుము మీద మోసుకొచ్చేసానండి. ఇక్కడికి వచ్చేలోపు దోల తీరిపోయింది. Hi friends, welcome to UC Wonders. ఈ వీడియోలో నేను మీకు ఎరువు ఎలా ఎలా చూపిస్తాను. ఇప్పుడు మీకు కనిపిస్తున్న పొలం అయితే మాదే అండి. ఇదైతే స్క్వేర్ షేప్లో ఉంటుంది. ఇటు సైడ్ గౌతంపట్టు నుంచి అటు సైడ్కి వెళ్ళి అటు సైడ్ నుంచి ఇట్లా స్ట్రైట్ వచ్చేస్తుంది మాది. ఇప్పుడు మనం దీనికైతే రెండో కొట్ట వేస్తున్నాం. ఇప్పుడు మనం వేసేది వచ్చే సిఎంఎస్ అండి. ఇది కొంచెం నల్లగా ఉంటుంది. ఇది హార్మ్ఫుల్ ఏం కాదు, పైరుకి చాలా బతకడానికి యూజ్ అవుతుంది. అందుకనే మనం అయితే వేసేస్తున్నాం. పొలం గురించి అన్ని విషయాలు అయితే నేను ఇక్కడ పోస్ట్ చేస్తానండి. మీరైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
ఫస్ట్ ఎరువు వేసేటప్పుడు ఏం చేయాలో నేను ఈ వీడియోలో అయితే మీకు చెప్తాను. మన పొలం చుట్టూ అయితే మనం తిరిగేయాలండి. ఎక్కడైనా వాటర్ పోతుంటే దాన్ని మనం కట్టేసి అప్పుడే ఎరువేయాలి. లేదంటే మనం వేసిన తర్వాత వాటర్ ఎట్టన్నా బయటికి పోయాయనుకోండి, అప్పుడు మనం వేసి ప్రయోజనం ఉండదు. అందుకనే పొలం చుట్టూ అయితే తిరిగేస్తున్నా. ఇంకైతే మనం పొలం చుట్టూ తిరిగేసామండి. ఎటైనా నీళ్ళు పోతున్నాయన్నీ కట్టేసుకున్నాం. ఇప్పుడైతే మనం యూరియా వేయడం స్టార్ట్ చేసేస్తాం, అదే ఎరువు. ఇప్పుడైతే ఈ మునంలోకి వెళ్ళాలి. మనం తెచ్చుకున్న బుట్టుగున్న అయితే మనకి అటు నుంచి వచ్చేయడానికి మళ్ళీ ఇటు నుంచి అటు వెళ్ళేదానికైతే సరిపోవాలి. ఇట్లా సరిపోయినప్పుడు అక్కడ మనం బస్తా పెట్టాం కాబట్టి అట్లా వేసుకొని మళ్ళీ అక్కడి నుంచి వచ్చి ఈ గిన్నెకి వచ్చి మళ్ళీ నెక్స్ట్ మునం నుంచి అలా వెళ్ళిపోతాం.
మీరు ఈ వీడియోలో బాగా గమనించినట్టయితే నేను వేసే ప్రతి అడుగుకి రైట్ లెఫ్ట్ రెండు సైడ్లు సమానంగా చల్లుతున్నాను. అలా సమానంగా చల్లితేనే మనం వేసే ఎరువు అనేది ప్రతి మొక్కకి వెళ్తుందండి. లేకపోతే మనం వేసిందంతా వేస్ట్ అయిపోద్ది.
ఫస్ట్కి అయితే మొత్తం 3 బుట్టుగినాలు అయితే పట్టిందండి. నేను ముందు చెప్పినట్టే మొత్తం ఒక 25 మినిట్స్లో కంప్లీట్ చేసేసాం. మొత్తానికి నేనైతే మా 7 గుంటల కైకి 40 మినిట్స్లో ఎరువు అయితే వేసానండి. మా కైలకి ఎరువు వేసేసి అయితే ఇంటికి వెళ్తున్నాను. ఇప్పుడు టైం అయితే 5:40 to 6 అవుతుంది. చూడండి పొలాల్లో ఎవ్వరు లేరు, మొత్తం ఖాళీగా ఉంది. పల్లెటూర్లలో ఉంటే ఏదన్నా బెస్ట్ పార్ట్ ఉందంటే ఇలా పచ్చదనంలో ఉండొచ్చండి. మొత్తం పచ్చగా ఉంది చూడండి. ఇంకా మీకు తెలియనివి నేను తెలుసుకున్నవి ఎక్కడైతే అప్లోడ్ చేస్తాను. మీరైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి.